ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వాఫలము అర్పించుదము. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయము 15వ వచనంలో దేవుడు ఈ మాటను తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆయన నామము అన్ని నామముల కంటే పైనామమని దేవుని వాక్యములో రాయబడి ఉంటున్నది. ప్రతి మోకాలును యేసు నామములో వంగును, ప్రతి నాలుకయు తండ్రి అయిన దేవుని స్తుతించును అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటున్నది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని యొక్క నామమును మనము ఒప్పుకున్నప్పుడు మన యొక్క ఆత్మీయ జీవితంలో ఆయనను మనము ఘనపరిచే వారంగా ఉంటున్నాం. దేవుని వాక్యం మరి మనకేం సెలవిస్తుంది? పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 5వ వచనంలో దేవుడు తన దాసుడైన పేతురు ద్వారా మనకు తెలియజేస్తున్న మాటలు: యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు అని దేవుడు దైవజనుడు పేతురు ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులు అర్పించేదాని కొరకై పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మనము సజీవమైన రాళ్ళ వలె కట్టబడుతున్నామని దేవుడు తన దాసుని ద్వారా తెలియజేస్తుంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ప్రభువుకు అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులు అర్పించడానికి దేవుడు మనల్ని రాజులైన యాజక సమూహంలో చేరుస్తూ వచ్చినాడు. మొదటి పేతురు 2వ అధ్యాయం 9వ వచనంలో, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ రీతిగా దేవుడు మనల్ని రాజులైన యాజక సమూహముగాను, పరిశుద్ధ జనముగాను, దేవుని సొత్తైన ప్రజగాను చేస్తూ వచ్చినాడు. ఒకప్పుడు మనం దేవుని ప్రజగా లేము. అయితే ఇప్పుడైతే యేసుక్రీస్తు ద్వారా దేవుని యొక్క ప్రజగా దేవుడు మనల్ని చేస్తూ వచ్చినాడు. ఒకప్పుడు మనం కనికరింపబడక ఇప్పుడు కనికరింపబడిన వారంగా ఉంటున్నాం. దాన్ని బట్టి ప్రభువుకు మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉంటున్నాం. మన జిహ్వాఫలమును ప్రభువునకు సమర్పించుకుందుముగాక.